హాయ్, నమస్తే. నేను మీ సుభాష్ మేర్వా. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక టాపిక్ లేకపోతే అమ్మాయిలను కాపాడుకోవడం ఎలా? అమ్మాయిలను చూడగానే రేప్ చేస్తున్నాం, మీరు వెంటనే శిక్ష వేయగలుగుతున్నారా? టెంపర్ మూవీలోని ఈ డైలాగును స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నెటిజన్లు గుర్తు చేసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది? కోల్కతాలోని ఒక ట్రైనీ డాక్టర్ను కొంతమంది దుండగులు అత్యాచారం చే చేయడం జరిగింది. ఇలాంటి అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? సరైన చట్టాలు లేకపోవడం, అరచేతిలో పోర్న్ వీడియోలు, పిల్లలకు మితిమీరిన స్వేచ్ఛ లాంటివి కారణాలుగా చెబుతున్నారు. కారణాలు ఏవైనా కానీ మరి అమ్మాయిలపై అఘాయిత్యాలు లాంటివి జరగకుండా కాపాడుకోవడం ఎలా? ఫ్రెండ్స్, అమ్మాయిలను అమ్మాయిలపై అఘాయిత్యాలు జరగకుండా కాపాడుకోవడం ఎలా? తెలిసిన వారైతే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ సంఘటనపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో అయితే నాకు తె తెలియజేయగలరు. ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా మన రాష్ట్ర ప్రభుత్వం, మన దేశ ప్రభుత్వం కఠిన చర్యలు అమలు పరచాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చితే please like, share, subscribe, comments చేయండి.